Welcome to news focus. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఆ ఉపాధ్యాయురాలు వారితో కాళ్లు పట్టించుకున్న ఘటన శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం బందపల్లి బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో వెలుగు చూసింది. ఇక్కడి ఉపాధ్యాయురాలు సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఇద్దరు విద్యార్థులతో కాళ్లు నొక్కించుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటనపై ఐటీడీఏ సీతంపేట పీఓ పవర్ స్వప్నిల్ జగన్నాథ్ ఉపాధ్యాయురాలికి ఇప్పటికే షోకాజు నోటీసు జారీ చేసి విచారణకు ఆదేశించినట్లు తెలుస్తుండగా, మరోవైపు ఆ ఉపాధ్యాయురాలు మాత్రం కాలు బెనికితే విద్యార్థులు సహాయం చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారట. ఇదే విషయాన్ని స్కూల్ హెచ్ఎంను వివరణ కోరగా ఆమె మాట్లాడుతూ తమ దృష్టికొచ్చిందని, అయితే ఈ సంఘటన ఎప్పుడు జరిగిందన్న దానిపై ఆరా తీస్తున్నామని, పై అధికారులు ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Prashanti Kumari, tribal welfare school Bandapalli ఆశ్రమ పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మెలియాపుట్టి మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. ఈ మధ్య జరిగిన ఇష్యూ అనేది మా దృష్టిలోకి వచ్చింది. మా తరపున మేము విచారణ అనేది జరిపిస్తున్నాము. మా పై అధికారుల దృష్టిలో కూడా దీన్ని పెట్టాము. పై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో దానికి మేము పూర్తిగా సమ్మతిస్తాము. విషయం అనేది ఇలా జరగడం అనేది మా దృష్టిలో అయితే లేదు. ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని తెలియదు. ఇది ఇంతకు ముందుదైనా అయి ఉండొచ్చు, మా టైంలోనైనా మేము చూడలేనిది ఏమో జరిగిందో ఏమో తెలియదు. కానీ ఇది జరగడం ఇబ్బందికరమేని. ఇలాంటిది ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం. కొన్ని చర్యలు ఏంటంటే ఫేషియల్ అటెండెన్స్ యాప్ కోసం అనమాట. అందరూ కూడా అటెండెన్స్ యాప్లో ఇన్ టైంలో రావాలి అని చెప్పేసి మేము ఫాలో అవుతున్నాము. దానికి సంబంధించి ఒక అటెండెన్స్ రికార్డు కూడా పెట్టున్నాము. ప్రతిరోజు ఇన్ టైం అవుట్ టైం తాలూకా టైమింగ్స్ దాంట్లో మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి టీచర్లు ఎవరు కూడా స్కూల్ టైము దాటిపోయాక రావడం కానీ ఇన్ టైంలో వెళ్ళిపోవడం అనేది జరగటం లేదు. ఏదైనా అఫీషియల్ వర్క్స్ ఉంటే మాత్రము ఎవరో ఒక టీచర్ని, అది కూడా ఆన్లైన్ యాప్లోని అప్లై చేసేసాక నెక్స్ట్ మూమెంట్ రిజిస్టర్లో కూడా ఫాలో అప్ చేసాక మాత్రమే వాళ్ళు బయటకు పంపించడం అనేది జరుగుతుంది. అక్కడ కూడా యాప్ అనేది వేస్తారు.
మధ్యాహ్నం భోజనం.
లంచ్ కూడా, లంచ్ కానీ డిన్నర్, బ్రేక్ఫాస్ట్ కానీ యాజ్ పర్ మెనూ ఫాలో అవుతున్నామండి. ఎవరైనా వచ్చి దాన్ని 3 పూటలు మీరు నోటీస్ చేసినా సరే మాకైతే అభ్యంతరం లేదు. ఎందుకంటే బయట వినేదానికి మనం చూసేదానికి చాలా తేడా అనేది ఉంటుంది. దానికి కూడా కారణాలు ఏమైనా ఉండొచ్చు, మనమంటే పడకపోవచ్చు. నేను కొత్తగా వచ్చాను కాబట్టి నా తాలూకు అడ్మినిస్ట్రేషన్ అనేది ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు కాబట్టి ఎవరైనా చెప్పుడు మాటలైనా విని ఇలా ఉంటుందేమో అని చెప్పుకోవచ్చు. కానీ డ్యూటీ విషయంలో నేనైతే తగ్గను. నేను కష్టపడి పనిచేస్తాను, నా స్టాఫ్ అందరూ పనిచేస్తారు. ఆ విషయంలోనైనా స్టాఫ్ నేను అపోజ్ అయితే అవ్వచ్చేమో. ఎందుకంటే నేను ఎక్కడున్నా సరే, నాది 24 ఏళ్ళ సర్వీస్, ఎక్కడున్నా సరే ప్రశాంతి టీచర్ ఎలా పనిచేస్తారని చెప్పి నాకు పాజిటివ్ రివ్యూసే వస్తాయి.